V two NEWSకి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. srikalahasti లో అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ తొలి విడత నిధులు విడుదల. పాల్గొన్న M L A Bojjala Sudhir Reddy, collector Venkateshwar, T D P senior నేత జయచంద్ర నాయుడు. శ్రీకాళహస్తీశ్వర ఆలయంలో నేత్రపర్వంగా తిరుచి వాహన సేవ. జ్ఞాన ప్రసూనాంబ అమ్మవారికి విశేష పూజలు. శనివారం సందర్భంగా srikalahasti ఆలయంలో శనీశ్వర స్వామివారి అభిషేక సేవలు. పెద్ద సంఖ్యలో పాల్గొన్న భక్తులు. tirupati తిరుమలలో కేంద్ర రవాణా శాఖ మంత్రి నితిన్ గడ్కరీ పర్యటన. తిరుమల శ్రీవారి దర్శనంతో పాటు తిరుచానూరు అమ్మవారిని దర్శించుకున్న కేంద్ర మంత్రి. chittoor జిల్లా రొంపిచెర్లలో అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ మొదటి విడత నిధుల విడుదల బహిరంగ సభ. పాల్గొన్న ఇన్ఛార్జి మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి, కలెక్టర్ సుమిత్ కుమార్. అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ తొలి విడత పథకాన్ని కాళహస్తిలోని ఏపీ సీడ్స్లో లాంఛనంగా ప్రారంభించారు. ఈ కార్యక్రమానికి ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి, tirupati జిల్లా కలెక్టర్ వెంకటేశ్వర్, టీడీపీ సీనియర్ నేత తొట్టంబేడు మార్కెట్ కమిటీ మాజీ చైర్మన్ జయచంద్ర నాయుడుతో పాటు ఇతర నేతలు పాల్ అధికారులు పాల్గొన్నారు. కూటమి ప్రభుత్వం ఎన్నికలలో ప్రజలకు ఇచ్చిన మరో హామీని నిలబెట్టుకుంది. అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ తొలి విడత నగదును ఈరోజు రైతుల ఖాతాల్లో విడుదల చేసింది. ఈ మేరకు tirupati జిల్లా srikalahasti లోని ఏపీ సీడ్స్లో జరిగిన కార్యక్రమానికి ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి, tirupati జిల్లా కలెక్టర్ వెంకటేశ్వర్, టీడీపీ సీనియర్ నేత తొట్టెంబేడు మార్కెట్ కమిటీ మాజీ చైర్మన్ జయచంద్ర నాయుడు, ఇతర నేతలు, అధికారులు పాల్గొన్నారు. ఎమ్మెల్యే, కలెక్టర్ సంయుక్తంగా జ్యోతి ప్రజ్వలన కావించి కార్యక్రమాన్ని ప్రారంభించారు. P M Narendra Modi, A P C M Chandrababu Naidu, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ చిత్రపటానికి కలెక్టర్, ఎమ్మెల్యేతో కలిసి రైతన్నలు వడ్లతో, పాలతో అభిషేకించారు. రైతులకు అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ చెక్కును అందజేశారు. అనంతరం రైతులు ఏర్పాటు చేసిన స్టాల్స్ను ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డితో కలిసి కలెక్టర్ వీక్షించారు. ఈ పథకం యొక్క ఆవశ్యకతను కలెక్టర్ను ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి రైతులకు వివరించారు. ప్రతి ఒక్కరూ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఇస్తున్న ఈ అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ నిధులను వారు వ్యవసాయం చేసుకుంటూ సద్వినియోగం చేసుకోవాలని కోరారు. ఈ సందర్భంగా కలెక్టర్ వెంకటేశ్వర, ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి మాట్లాడుతూ తొలి విడత ఐదు వేలు పీఎం కిసాన్తో కలిపి మొత్తం జమ ఏడు వేలు సూపర్ సిక్స్ హామీల అమలులో భాగంగా అన్నదాత సుఖీభవ పథకాన్ని నేడు రైతుల ఖాతాల్లో నగదు జమ చేస్తున్నట్లు తెలిపారు. ప్రధాని నరేంద్ర మోదీ వారణాసిలో, ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు ప్రకాశం జిల్లా దర్శి మండలం వీరాయపాలెంలో ఈ పథకాన్ని ప్రారంభించారని తెలియజేశారు. ఈ పథకం ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా నలభై ఆరు లక్షల ఎనభై ఐదు వేల ఎనిమిది వందల ముప్పై ఎనిమిది రైతు కుటుంబాలు లబ్ధి పొందారని, srikalahasti నియోజకవర్గంలో ఇరవై రెండు వేల ఐదు వందల ఇరవై ఆరు మంది రైతులు లబ్ధి పొందారని, మొదటి విడతలో రాష్ట్ర వాటాగా ఒక్కో రైతుకు ఐదు వేల చొప్పున మొత్తం పద్నాలుగు వేల రూపాయలు నేరుగా రైతుల ఖాతాల్లో జమ చేస్తామన్నారు. ఏడాదికి కేంద్రం ఇచ్చే ఆరు వేల రూపాయలతో కలిపి రాష్ట్ర ప్రభుత్వం మరో పద్నాలుగు వేల రూపాయలు ఇవ్వనుంది.
మొత్తం రైతు ఖాతాల్లో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం ఇరవై వేల రూపాయలు ఏడాదికి ఇస్తుందని తెలియజేశారు. మొదటి, రెండో విడతల్లో ఐదేసి వేలు చొప్పున, మూడో విడత నాలుగు వేలు చొప్పున రాష్ట్ర ప్రభుత్వం అందించనుందని తెలియజేశారు. రైతన్నల శ్రేయ లక్ష్యంగా ఈ ప్రభుత్వం పనిచేస్తుందన్నారు.
చేసి కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టవలసిందిగా కోరుతున్నాం.
దాదాపు లక్ష యాభై నాలుగు వేల ఈ పథకం రావట్లేదు. సో ఖచ్చితంగా ప్రతి ఒక్క రైతు వాళ్ళ పొలానికి ఆధార్ లింక్ చేయించుకోవాలి. ఇప్పుడు ఈ నేను చెప్పినటువంటి ఈ లబ్ధిదారులందరికీ
అందరు కూడా మనస్ఫూర్తిగా, ఎందుకంటే దీనికన్నా మనం ఏం చేయగలుగుతాం మళ్ళీ. చంద్రదాత చంద్రదాత ఒక మంచి కార్యక్రమం
పడేటట్టుగా ఈ కార్యక్రమాన్ని రూపొందించడం జరిగింది. సో దీన్ని ప్రతి ఒక్కరూ ఉపయోగించుకోవాలి. అంటే మనము ఈరోజు జిల్లాలో చూసినట్లయితే
పిఎం కిసాన్ అదేవిధంగా.
కలిపి మనం దాదాపు లక్ష యాభై నాలుగు వేల ఈ పథకం రావట్లేదు. సో ఖచ్చితంగా ప్రతి ఒక్క రైతు వాళ్ళ పొలానికి ఆధార్ లింక్ చేయించుకోవాలి. ఇప్పుడు ఈ నేను చెప్పినటువంటి ఈ లబ్ధిదారులందరికీ.
అందరు కూడా మనస్ఫూర్తిగా, ఎందుకంటే దీనికన్నా మనం ఏం చేయగలుగుతాం మళ్ళీ. చంద్రదాత చంద్రదాత ఒక మంచి కార్యక్రమం. మిగతా వర్గాల కుల ఏ కులపోలైనా సరే ఫార్వర్డ్ క్యాస్ట్ వాళ్ళు కూడా ఈరోజు డ్రిప్ ఇరిగేషన్ పెట్టుకోవాలంటే తొంభై శాతం ఇస్తున్న ఏకైక ప్రభుత్వం ఈ భారతదేశం. నేను గర్వంగా తెలియజేసుకుంటున్నాను. ఆ సార్ ఒప్పుకోవడం, మళ్ళీ వస్తా ఉండడం మనకి నిజంగా దేవుడు ఇచ్చిన వరమే. కాబట్టి ఆ, ఏమన్నా తప్పు మాట్లాడి క్షమించండి sir, don't take me wrong. ఎందుకంటే నేను కొద్దిగా అలా మాట్లాడుకోమని చెప్పినట్టు ఉంటుంది అని చెప్పి స్వకార్యం స్వామి కార్యం రెండు అయిపోతాయి. అది ఉంటేనే.
సుఖీభవ కార్యక్రమం రంగరంగ వైభవం జరిగింది. సంక్రాంతి పండగ ముందే వచ్చినట్టు ప్రతి రైతన్న ఈరోజు ఆనందంతో ఉప్పొంగిపోతున్నాడు. ఎందుకంటే నిన్న నాలుగు వేలు, ఆరు వేలు, పదివేలు, పదిహేను వేలు ఇచ్చిన పెన్షన్ ఇమీడియట్గా ఈరోజు మన రెండో తేదీ కదా, ఈరోజు మళ్ళా ఈరోజు ఏడు వేలు ఇస్తున్నామంటే వాళ్ళ ఆనందానికి హద్దే లేకుండా పోయింది. ఆ ఈరోజు కూడా మేము కూడా కళాశాలలో మరి ఆ ఇరవై ఏడు వేల చిల్లర కుటుంబాలకి ఆ మరి ఈరోజు అన్నదాత సుఖీభవ పంతొమ్మిది కోట్ల ఇరవై ఏడు ఇరవై ఎనిమిది లక్షలు ఇచ్చారంటే నిజంగానే శిరస్సు వంచి రెండు చేతులు జోడించి ఆ మన ఇండియా ప్రభుత్వానికి, మోడీ గారికి, అట్నే చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, ఆ మన పవన్ మన లోకేష్ అన్న గారికి, ముఖ్యంగా మా రైతన్న మా అచ్చవన అచ్చవన అచ్చెన్నాయుడు గారికి అందరికీ కూడా నేను నమస్కారం తెలియజేసుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. ఈరోజు మనందరికీ ఒక పండుగ దినం. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా మనందరికీ అన్నదాత సుఖీభవ కార్యక్రమాన్ని గౌరవ ముఖ్యమంత్రి గారు ప్రకాశం జిల్లా దర్శి మండలంలో ప్రారంభించడం జరుగుతుంది. ఈ కార్యక్రమం మనకి ఏదైతే సంవత్సరానికి ప్రతి ఒక్క రైతు కుటుంబానికి కూడా ప్రభుత్వం, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల నుంచి ఇరవై వేల రూపాయలు ఒక సంవత్సరం మొత్తానికి మనకి అందజేయనున్నారు. దాంట్లో భాగంగా మొదటి విడత ఖరీఫ్కు ముందుగాను ఏడు వేల రూపాయలు ఈ రోజు ప్రతి ఒక్క రైతు ఖాతాల్లోకి జమ చేయడం జరుగుతుంది. అదేవిధంగా అక్టోబర్ నెలలో రెండో విడత జమ చేయడం జరుగుతుంది. తర్వాత మూడో విడత జనవరి నెలలో పంట చేతికి వచ్చినప్పుడు మనకి జమ చేయడం జరుగుతుంది. అప్పుడు ఆరు వేలు ఇవ్వడం జరుగుతుంది. పూర్తిగా ఏడు వేలు ఈ నెలలో, మరో ఏడు వేలు అక్టోబర్ నెలలో, ఇంకో ఆరు వేలు జనవరి నెలలో కలుపుకొని ఇరవై వేలు ఈ సంవత్సరానికి గాను అన్నదాత సుఖీభవ కార్యక్రమం కింద ప్రతి ఒక్క రైతు కుటుంబానికి జమ చేయడం జరుగుతుంది.
శ్రీకాళహస్తీశ్వర ఆలయంలో తిరుచి వాహన సేవ నేత్రపర్వంగా నిర్వహించారు. జ్ఞానరూపిణి మంగళకర స్వరూపిణి జ్ఞాన ప్రసూనాంబ దివ్య మంగళకర స్వరూపాన్ని దర్శించుకుంటూ భక్తులు ఆధ్యాత్మిక ఆనందంతో పరవశించారు. ప్రాకారోత్సవంలో అమ్మవారికి విశేష పూజలు జరిపారు. శ్రీకాళహస్తీశ్వరాలయంలో శుక్రవారం రాత్రి శ్రీ జ్ఞాన ప్రసూనాంబాదేవి తిరుచి వాహనంపై భక్తులకు దర్శనమిచ్చారు. ఆలయంలోని అమ్మవారి సన్నిధిలో అమ్మవారి ఉత్సవమూర్తికి విశిష్ట దివ్య అలంకారాలు చేసి తిరుచి వాహనంపై కొలువు తీర్చి ఆలయ ప్రాకారోత్సవం చేపట్టారు. మంగళ వాయిద్యాలు, భక్తుల శివనామస్మరణల నడుమ అమ్మవారి ఉత్సవమూర్తిని ఆలయ ప్రాంగణంలో అత్యంత వేడుకగా ఊరేగించారు. ఆలయ ఆవరణంలోని రాతి ధ్వజస్తంభం వద్ద అమ్మవారి ఉత్సవమూర్తికి మంగళ వాయిద్య నీరాజనాలు సమర్పించారు. అనంతరం ఊరేగింపుగా తీసుకువచ్చి అమ్మవారి సన్నిధిలో కొలువు తీర్చి ధూపదీప నైవేద్యాలు నివేదించి మంగళహారతులు సమర్పించారు. విశేష సంఖ్యలో భక్తులు దివ్య మంగళకర స్వరూపిణి జ్ఞానప్రసూనాంబికాదేవిని దర్శించుకుంటూ శివనామ స్మరణలు చేస్తూ ఆధ్యాత్మిక ఆనందంతో పరవశించి ప్రణమిల్లారు.
శ్రీకాళహస్తీశ్వరాలయంలో శనివారం శనీశ్వర అభిషేకం శాస్త్రయుక్తంగా నిర్వహించారు. అధిక సంఖ్యలో భక్తులు శనీశ్వర అభిషేక సేవలో పాల్గొని శనీశ్వర స్వామి అనుగ్రహం కోసం ప్రార్థించి మొక్కులు చెల్లించారు. srikalahasthi ఆలయంలో శనివారం శనీశ్వర స్వామి అభిషేక సేవ వేదోయుక్తంగా జరిపారు. ఆలయ అర్చకులు వేద పండితుల ఆధ్వర్యంలో కలశ స్థాపన పూజలు జరిపి మూల విరాట్కు వివిధ రకాల సుగంధ ద్రవ్యాలతో వేద మంత్రోచ్చరణల నడుమ అభిషేకాలు నిర్వహించి తైలంతో విశేష అభిషేకాలు జరిపారు. అనంతరం స్వామివారికి దివ్య అలంకారాలు చేసి ధూపదీప నైవేద్యాలు నివేదించి హారతులు సమర్పించారు. అధిక సంఖ్యలో భక్తులు శనీశ్వర స్వామికి సాంప్రదాయ పద్ధతిలో ప్రదక్షిణలు నిర్వహించి మొక్కలు చెల్లించుకున్నారు. ఈ కార్యక్రమంలో deputy E O N R Krishna Reddy, A E O Vidyasagar Reddy, temple inspector Hari Yadav, temple superintendent Nagabhushanam Yadav, ఆలయ అధికారులు పాల్గొన్నారు.
నీలాంబరాయ సూర్యపుత్రాయ
శ్రీకాళహస్తిలోని ఏపీ సీడ్స్ నిర్వహించిన పీఎం కిసాన్ అన్నదాత సుఖీభవ కార్యక్రమంలో రైతులు తమ సమస్యలను M L A Bojjala Sudheer Reddy, collector doctor వెంకటేశ్వర్ల దృష్టికి తీసుకుని వెళ్లారు. సమస్యల పరిష్కారానికి చర్యలు తీసుకుంటామని ఈ సందర్భంగా వారు రైతులకు హామీ ఇచ్చారు. శ్రీకాళహస్తిలోని ఏపీ సీడ్స్ నిర్వహించిన పీఎం కిసాన్ అన్నదాత సుఖీభవ కార్యక్రమంలో రైతులు తమ సమస్యలను M L A Bojjala Sudheer Reddy, collector doctor వెంకటేశ్వర్ల దృష్టికి తీసుకుని వెళ్లారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే, కలెక్టర్ మాట్లాడుతూ ఆగస్టు పదకొండున దొరికే ప్రజా పరిష్కార వేదిక srikalahasti నియోజకవర్గ పరిధిలో srikalahasti పట్టణంలో నిర్వహిస్తామని, ఈ ప్రజా సమస్య పరిష్కార వేదికలో రెవెన్యూ సమస్యలపై ఎక్కువ దృష్టి సారిస్తామని, నియోజకవర్గంలోని పలు రైతన్నల సమస్యలను పరిష్కరించే విధంగా ఈ సదస్సు నిర్వహిస్తామని వెల్లడించారు. రైతులు ఆగస్టు పదకొండవ తేదీన నిర్వహించే ప్రజా దర్బార్లో పాల్గొని రైతుల సమస్యలను పరిష్కరించుకోవాల్సిందిగా కోరారు.
డేటా ఏంటి? ఇంకోటి ఏంటంటే సార్, మీరు చెప్పాల్సింది ఎన్ని రోజుల్లో పని అవుతుంది, పోని పని అవుతుందా కాదా, ఎందుకంటే వాళ్ళ చొప్పు డబ్బులు మిగులుతాయి, అది మనం చేయాల్సింది. సో ఇవన్నీ చేద్దాం సార్. దయచేసి మీరు తప్పుగా అనుకోవద్దండి. నేను సార్ ఓకే, వచ్చే సోమవారం కాకుండా ఆ సోమవారం అంటే డేట్ ఎంత వస్తుంది చూసి చెప్పు సార్. కృష్ణ, పదకొండో తేదీ ఓపిక ఉండేదానికి సార్. పొద్దున్నే తొమ్మిదిన్నర పది గంటల సార్ వస్తారు. రెండు మూడు గంటల సేపు ఇక్కడే ఉంటారు. అందరం కలిసి భోజనం చేద్దాం సార్తో పాటు, తర్వాత వారిని పంపిద్దాం. ఓకేనా? అందరూ తెలుగు ప్రార్థన ఆనందం సార్. మీలాంటి పదకొండో తేదీ రండి. ఓకే, అందరూ వెళ్ళిపోండి, వెళ్ళిపోండి.
కొన్ని పెక్యూలియర్ సమస్యలు సంవత్సరమైనా కూడా మనం వాళ్ళని నేను తీర్చలేకపోతున్నాను. ఎందుకంటే నాకు తెలుసు గవర్నమెంట్ ఇబ్బంది ఎంతో, కానీ ఒక రైతు ఈరోజు వస్తున్నాడు. అది ఈ రీసర్వే కూడా సార్, ఆ మహానుభావులు చిత్తత్తూరు గ్రామస్తులు మాత్రం ఏడున్నారు కానీ ఉన్నారు చిత్తత్తూరు నుంచి తను చేయలేకపోయింది. శ్రీవరం చిత్తత్తూరు నాయన సార్, రోజు నా గ్రీవెన్స్ ఇల్లే. పొద్దున్న లేస్తే వెంకటేశ్వర స్వామి మొహం చూస్తాను తెలియదు కానీ వీళ్ళ మొహం చూస్తాను. అదిగో మా శివారెడ్డి, ఇదిగో మా అన్న, వీళ్ళందరికీ ఏంటంటే సార్, అక్కడ సర్వే చేసేటప్పుడు నీది నాది నాది నీకు అయిపోయింది. అంత అద్భుతంగా చేశారు పాత ప్రభుత్వం వాళ్ళు. ఇదిగో భువనపల్లి మా రామన్న. సో వీళ్ళందరూ నేను పొద్దున్న లేచిన వెంటనే స్వామివారి కన్నా వీళ్ళ మొహాలు మాకు ముందు చూస్తాను. సో ఈ గ్రామస్తులైతే రీసర్వే చేసి మళ్ళా ఈ నాలుగైదు ఇళ్ళు మొత్తం ఫ్లాట్ చేసేసి ఫుల్గా రీసర్వే చేయండి సార్ ఫస్ట్ నుంచి. చేస్తే వాళ్ళకి పర్మనెంట్గా సొల్యూషన్ వస్తుంది, ఇబ్బంది ఉండదు. దాని తర్వాత కలెక్టర్ గారు ముందు చెప్తున్నా, రావణ ఆ రైతు పేరేంటి, ఆ వైసీపీ నాయకుడు కొట్టి బోర్ లాక్కొని ఇల్లు విరగొట్టేసి ఆయన పేరేంటి, ఎన్ని ఎకరాలు లేదు, ఎన్ని ఎకరాలు, ఒకటిన్నర ఎకరా రైతు సార్, ప్రైమ్ ల్యాండ్ బాగా నచ్చింది ఒక నాయకుడికి, వైసీపీ నాయకుడికి. దాన్ని ఎక్కడ దొబ్బాలి. ఏం చేశాడు, ఈయన పేరు మార్చేసి బాయి బాయి చేసుకొని ఉన్న ఇల్లు కొట్టేసి తన్ని తల్లి బయట తోచాడు సార్. మన ఆర్డీఓ గారికి సంవత్సరం నుంచి పలుమార్లు చెప్పారు, ఎంఆర్ఓ మాది కూడా వెళ్ళాడు ఎంఆర్ఓ, ఈయన పని మాత్రం కాదు, ఈయన మాత్రం చెప్పులు ఇప్పుడు ఎన్ని జతలు కొన్నావు, కొనుంటావా రెండు జతలు చెప్పులా, రెండు జతలు చెప్పులు కొని నా దగ్గరికి ఆయన దగ్గరికి, ఆయన దగ్గరికి నా దగ్గరికి రాసుకో శ్రీకాంత్ గారు. సో ఎందుకంటే ఇలాంటివన్నీ పబ్లిక్ సమస్యలు ఏమనుకుంటారంటే పది మంది ముందు ఎందుకు చెప్తాను నన్ను, ఎందుకంటే ఇది కొత్త రకం సార్. ఎందుకంటే వాళ్ళు ఏమనుకుంటారు, నేనన్నా చేతగా ఎమ్మెల్యే అనుకోవాలా, ప్రభుత్వం అన్నా చేతగా ప్రభుత్వం అనుకోవాలి, ఇద్దరం బాగా పనిచేస్తున్నాం, మనం నిరూపించాలి కాబట్టి పది మందిలో చెప్తే ఆయన తిరిగేదానికి ఒక సమస్య వస్తుంది. కాబట్టి దయచేసి మీ దృష్టిలో పెడుతున్నాను సార్, ఇలాంటి ఇలాంటి రైతులు వారం పది రోజుల్లోనూ.
గౌరవ శాసనసభ్యులు గారు కూడా సుధీర్ రెడ్డి గారు చాలా సమస్యలు రైతులకి, అదేవిధంగా రెవెన్యూ సమస్యలు ప్రస్తావించడం జరిగింది. వాళ్ళందరి కోసం ప్రత్యేకంగా రెవెన్యూ సమస్యల కోసం నియోజకవర్గ స్థాయి పీజీఆర్ఎస్ మన ప్రజా పరిష్కార వేదికని వచ్చే ఆగస్టు పదకొండో తారీఖున srikalahasti లో గౌరవ శాసనసభ్యులు మేము కలిపి అందరు రెవెన్యూ అధికారులు, అగ్రికల్చర్ అధికారులు కలిపి ఈ కార్యక్రమం చేసుకోవడం జరుగుతుంది. ఆ రోజు రైతులందరూ మీ రెవెన్యూ సమస్యలు కానీ ఇంకేదైనా సమస్యలు ఉన్నా కూడా ఆ రోజు రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాను.
tirupati కార్పొరేషన్ tirupati Srikalahasti మార్గంలో మేర్లపాక వద్ద టోల్గేట్ నిర్వాహకులు అధిక టోల్ ఛార్జీలు వసూలు చేస్తున్నారని బీజేపీ tirupati జిల్లా అధ్యక్షుడు సామంచి శ్రీనివాస్ కేంద్ర మంత్రి నితిన్ గడ్కరీకు ఫిర్యాదు చేశారు. దీనిపై కేంద్ర మంత్రి వెంటనే టోల్ ఆపరేటర్ను తొలగించి చర్యలు తీసుకోవాలని అధికారులకు ఆదేశాలు ఇచ్చారు. టోల్ వసూలు ఆపరేటర్స్పై విచారణకు ఆదేశించడంతో మేర్లపాక టోల్ గేట్లో అధిక ఛార్జీలు వసూలు చేస్తున్న సాయి కంపెనీ కలెక్టింగ్ తీరుపై సామంచి ఫిర్యాదుతో కేంద్ర మంత్రి ఆదేశంతో ఆపరేటర్ను తొలగించనున్నారు. srikalahasti ఏరియా హాస్పిటల్లో డాక్టర్లు, నర్సుల క్వార్టర్స్ నిరుపయోగంగా మారి డంపింగ్ యార్డును తలపిస్తున్నాయి. ఏరియా హాస్పిటల్లో విధులు నిర్వహించే డాక్టర్ల, నర్సుల కోసం ఏర్పాటు చేసిన క్వార్టర్స్ను వినియోగించగా నిరుపయోగంగా మార్చారు. ప్రస్తుతం హాస్పిటల్లో పనికిరాని వస్తువులను తీసుకువచ్చి పడవేయడంతో క్వార్టర్స్ డంపింగ్ యార్డుల తయారై పాములు, పురుగులకు నిలయంగా మారింది. srikalahasti ఏరియా హాస్పిటల్లో డాక్టర్లు, నర్సులు నివాసం కోసం నిర్మించిన క్వార్టర్స్ నిరుపయోగంగా మారాయి. గత కొన్ని ఏళ్లుగా విధులు నిర్వహించే డాక్టర్లు, నర్సులు ఇక్కడ నివాసం ఉండకుండా వదిలిపెట్టడంతో క్వార్టర్లు శిథిలావస్థకు చేరుకున్నాయి. srikalahasti ఏరియా హాస్పిటల్లో పనిచేసే అధిక మంది డాక్టర్లు, నర్సులు tirupati లో నివాసాలు ఉంటూ కాళహస్తిలో విధులు నిర్వహిస్తున్నారు. క్వార్టర్స్ ఉన్నప్పటికీ ఇక్కడ నివాసం ఉండడానికి ఇష్టపడకపోవడంతో దశల వారీగా క్వార్టర్స్ శిథిలాస్థితికి చేరుకున్నాయి. ప్రస్తుతం క్వార్టర్స్ ప్రాంగణమంతా హాస్పిటల్లో వృధాగా మారిన వస్తువులను తీసుకొచ్చి పడ పడవేస్తున్నారు. దీంతో క్వార్టర్స్ డంపింగ్ యార్డులను తలపిస్తుంది. పనికిరాని వస్తువులన్నీ వేయడంతో ఇక్కడ పాములు, తేళ్లు, విషపురుగులు చేరాయి. హాస్పిటల్కి వచ్చిన వారు, రోగుల వారి బంధువులు కొద్దిసేపు విశ్రాంతి తీసుకోవాలని, ఆ పరిసర ప్రాంతాల్లో ఉండాలన్నా క్వార్టర్స్ నుంచి పాములు, తేళ్లు వస్తాయన్న భయంతో అక్కడ కూర్చోవడానికి కూడా భయపడుతున్నారు. మొన్నటికి మొన్న హాస్పిటల్పై దాడి ఘటన జరిగితే సూపరింటెండెంట్ కానీ ఇతర ఉన్నత వైద్య సిబ్బంది కానీ అందుబాటులో లేని పరిస్థితి. ఇప్పటికైనా ఉన్నతాధికారులు స్పందించి క్వార్టర్స్ను రెడీ చేయించి హాస్పిటల్ ఉన్నత వైద్య సిబ్బంది రాత్రిపూట ఇక్కడే ఉండే విధంగా చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అపరాత్రి వేళ హాస్పిటల్కి ఏదైనా డెలివరీ కేసు వస్తే ఉన్నత వైద్య సిబ్బంది అందుబాటులో లేని పరిస్థితిలో వెంటనే tirupati వెటర్నిటీ రిఫర్ చేయడం సర్వసాధారణంగా మారిపోయింది. తిరుచానూరు శ్రీ పద్మావతి అమ్మవారు శుక్రవారం సాయంత్రం బంగారు తిరుచ్చిపై నాలుగు మాడ వీధుల్లో ఊరేగుతూ భక్తులకు కనువిందు చేశారు. ఇందులో భాగంగా అమ్మవారిని వేకువజామున సుప్రభాతంతో మేలుకొలిపి నిత్య కైంకర్యాలు, అభిషేకం నిర్వహించారు. మధ్యాహ్నం అమ్మవారి ఉద్యానవనంలో అమ్మవారి ఉత్సవమూర్తికి శాస్త్రోక్తంగా అభిషేకం చేశారు. సాయంత్రం అమ్మవారిని సర్వాంగ సుందరంగా అలంకరించి ఉంజల్ సేవ నిర్వహించారు. అనంతరం విశేష అలంకరణలో విరజిల్లుతున్న అమ్మవారు తిరుచ్చిపై తిరువీధుల్లో విహరిస్తూ భక్తులకు అభయమిచ్చారు. పెద్ద సంఖ్యలో భక్తులు అమ్మవారికి కర్పూర నీరాజనాలు అందజేశారు. ఈ కార్యక్రమంలో ఆలయ deputy E O Harindranath, A V S O Radhakrishnamurthy, superintendent Prasad, ఇన్స్పెక్టర్లు సుభాస్కర్ నాయుడు, చలపతి సుబ్బారాయుడు తదితరులు పాల్గొన్నారు.
అదే మధ్యాహ్నమే రావాలా, అదే చెప్పేది నేను కూడా. ఆ పేరు తీసేస్తా. మధు బేగాలట.
tirupati పర్యటనలో భాగంగా తిరుచానూరు పద్మావతి అమ్మవారిని కుటుంబ సమేతంగా కేంద్ర రవాణా శాఖ మంత్రి నితిన్ గడ్కరీ దర్శించుకున్నారు. అనంతరం tirupati లో ఉన్న కంచి పీఠానికి వెళ్లారు. కంచి పీఠాధిపతి విజయేంద్ర సరస్వతి ఆశీర్వాదం అందుకున్న నితిన్ గడ్కరీ అక్కడ జరుగుతున్న ప్రత్యేక పూజల్లో పాల్గొన్నారు. కేంద్ర మంత్రి పర్యటనలో పాల్గొన్న రాష్ట్ర రవాణా శాఖ మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి, ఇతర అధికారులు పాల్గొన్నారు. దర్శనం అనంతరం ఏర్పాటు చేరుకున్న కేంద్ర మంత్రికి స్థానిక ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి, కలెక్టర్ వెంకటేశ్వర్, ఇతర ప్రజాప్రతినిధులు, అధికారులు ఘనంగా వీడ్కోలు పలికారు.
అన్నా పక్కరా అన్నా, పక్కరా అన్నా.
తిరుమల శ్రీవారిని కేంద్ర రవాణా శాఖ మంత్రి నితిన్ గడ్కరీ దర్శించుకున్నారు. స్వామివారి దర్శనార్థం నిన్న రాత్రి తిరుమల చేరుకున్న ఆయన ఈరోజు ఉదయం నైవేద్య విరామ సమయంలో దర్శించుకున్నారు. దర్శన అనంతరం కేంద్ర మంత్రికి ఆలయంలోని రంగనాయక మండపంలో అధికారులు తీర్థప్రసాదాలు అందజేసి పట్టు వస్త్రంతో సత్కరించారు. వేద పండితులు వేదాశీర్వచనం అందించారు. ప్రజలంతా స్వామివారి ఆశీస్సులతో సంతోషంగా ఉండి దేశం పురోభివృద్ధి చెందాలని స్వామివారిని కోరుకున్నట్లు దర్శనానంతరం ఆలయం వెలుపల గడ్కరీ వెల్లడించారు. tirupati పాత మెటర్నిటీ హాస్పిటల్లో తల్లిపాల వారోత్సవాలపై గర్భిణీలు, బాలింతలకు అవగాహన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంకు ముఖ్య అతిథిగా విచ్చేసిన జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారి డాక్టర్ బాలకృష్ణ నాయక్ ప్రసంగిస్తూ ప్రపంచవ్యాప్తంగా ప్రతి సంవత్సరం ఆగస్టు ఒకటవ తేదీ నుండి ఏడవ వరకు తల్లిపాల వారోత్సవాలు జరుపుకుంటారన్నారు. అలాగే తల్లిపాలు అమృతం మరియు బిడ్డలకు మొదటి టీకా అని తెలిపారు. తల్లికి మొట్టమొదటిగా వచ్చే ముర్రు పాలలో అనేక పోషక పదార్థాలు మరియు వ్యాధి నిరోధక శక్తి కలిగించే యాంటీబయాటిక్స్, విటమిన్లు, ఇతర అంశాలు ఉంటాయని కనుక ముర్రుపాలు మర్చిపోకుండా తాగించాలని తెలిపారు. బిడ్డకు ఆరు మాసాల వరకు కేవలం తల్లిపాలే తాగించాలని, ఆ తర్వాతనే అనుబంధ ఆహారం ఇవ్వాలని అన్నారు. తల్లిపాలు ఇవ్వడం వలన తల్లికి రొమ్ము క్యాన్సర్ వచ్చే అవకాశం లేదని అన్నారు. తల్లిపాలు బిడ్డకు రెండు సంవత్సరాల వరకు కొనసాగించవచ్చన్నారు. తల్లిపాలు ఇవ్వడం వలన బిడ్డకు తల్లికి అనుబంధం పెరుగుతుందన్నారు. తల్లిపాలు ఇవ్వడంపై ఎటువంటి అపోహలు వలదన్నారు. బాలింత కాలంలో తల్లి ఆకుకూరలు, పాలు, గుడ్లు వంటి మంచి పౌష్టికాహారం తీసుకోవాలన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా ఇమ్యునైజేషన్ అధికారిని doctor Shanthakumari, deputy demo Kiran Kumar, ఇతర సిబ్బంది పాల్గొన్నారు. chittoor జిల్లా రొంపిచెర్ల మండల కేంద్రంలోని ఎంపీడీఓ కార్యాలయం ఆవరణలో అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకం రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు మొదటి విడత ప్రారంభోత్సవం కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర రవాణా శాఖ మంత్రి రాంప్రసాద్ రెడ్డి, జిల్లా కలెక్టర్ సుమిత్ కుమార్, ఇతర ప్రజాప్రతినిధులు, అధికారులు తదితరులు పాల్గొన్నారు. కూటమి ప్రభుత్వం ఎన్నికలలో ఇచ్చిన హామీను అమలు చేస్తూ రైతులకు మొదటి విడత అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ నిధులు విడుదల చేసినట్లు మంత్రి వెల్లడించారు. రైతుల సంక్షేమం కోసం కూటమి ప్రభుత్వం కట్టుబడి ఉంటుందని స్పష్టం చేశారు.
నేను ఇక్కడ సూచన ఇస్తున్నాను, ఏడు సంవత్సరం తర్వాత సపోజ్ గతంలో మీరు మైక్రో ఇరిగేషన్ లో మీకు సబ్సిడీ వచ్చింది, ఏడు సంవత్సరాల తర్వాత మళ్ళీ మీరు వేసుకోవచ్చు. సో ఈ సంవత్సరం కూడా మళ్ళీ స్టార్ట్ అయ్యింది. సో ఈ సంవత్సరం కూడా ఖచ్చితంగా మీకు రిక్వెస్ట్, మీరు ముందుకు రావాలి. రాష్ట్ర ప్రభుత్వం నుంచి మైక్రో ఇరిగేషన్ ఇంకా బాగా జరగాలి, ఇంకా రైతులు ఈ సబ్సిడీ ఉపయోగం చేయాలి. సో ఈ స్కీమ్ కూడా లాంచ్ చేయడం జరుగుతుంది.
తిరుమల శ్రీవారిని పలువురు సినీ ప్రముఖులు దర్శించుకున్నారు. ఈరోజు ఉదయం సమయంలో సంగీత దర్శకుడు తమన్, నటులు సుహాస్, ఆది, ప్రముఖ డ్రమ్స్ కళాకారుడు శివమణి తదితరులు దర్శించుకున్నారు. దర్శనం అనంతరం ఆలయంలోని రంగనాయకుల మండపంలో వారికి అధికారులు దర్శన తీర్థ ప్రసాదాలు అందజేసి పట్టు వస్త్రంతో సత్కరించారు.
ఉన్నారా? ఉన్నారా?
బాగున్నాను సార్.
బా అశోక్ రాజు సార్ చలో బయట మాతో కూడా చెప్పు బా, ఏందో సార్.
ముఖ్యాంశాలు మరోసారి. srikalahasti లో అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ తొలి విడత నిధులు విడుదల. పాల్గొన్న M L A Bojjala Sudhir Reddy, collector Venkateshwar, T D P senior నేత జయచంద్ర నాయుడు. శ్రీకాళహస్తీశ్వర ఆలయంలో నేత్రపర్వంగా తిరుచి వాహన సేవ. జ్ఞాన ప్రసూనాంబ అమ్మవారికి విశేష పూజలు. శనివారం సందర్భంగా srikalahasti ఆలయంలో శనీశ్వర స్వామివారి అభిషేక సేవలు. పెద్ద సంఖ్యలో పాల్గొన్న భక్తులు. tirupati తిరుమలలో కేంద్ర రవాణా శాఖ మంత్రి నితిన్ గడ్కరీ పర్యటన. తిరుమల శ్రీవారి దర్శనంతో పాటు తిరుచానూరు అమ్మవారిని దర్శించుకున్న కేంద్ర మంత్రి. chittoor జిల్లా రొంపిచెర్లలో అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ మొదటి విడత నిధుల విడుదల బహిరంగ సభ. పాల్గొన్న ఇన్ఛార్జి మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి, కలెక్టర్ సుమిత్ కుమార్. ఇవి ఈనాటి వార్తలు. చూస్తూనే ఉండండి V two news.